చేసేవాళ్ళు. ఎందుకు విగ్రహారాధనకి దేవుడు అతీతుడంటే, వ్యతిరేకంటే ఆయనకి నచ్చదు, ఆయన కోపం అది. ఎందుకు నచ్చదో కూడా చెప్తాను మీకు. అంటే డైరెక్ట్గా విగ్రహారాధనకి దేవుడు ఎందుకు ఎగెయిన్స్ట్ అనేటువంటి మాట చెప్తాను. ఎగెయిన్స్ట్ అని. షారన్ ఒకసారి రా. అంటే నువ్వు పరిచయం ఉన్నా కాబట్టి మన ఫాలోవర్స్కి, అంటే కొత్త వాళ్ళు వద్దని చెప్పి ఒకసారి ఇక్కడ నిలబడు. దేవుడికి విగ్రహారాధన అంటే అంత సరే, కొంచెం ముందుకు రా, కమ్ ఫార్వర్డ్. నీ ఫోటో తీశాను, ఇది నువ్వే. ఒసామా బిన్ లాడెన్ నువ్వు కాదా? అదేటి నువ్వు కాదా? ఫీల్ అవుతున్నావు నువ్వు? నీ ఫోటో తీసి ఒసామా బిన్ లాడెన్ నువ్వంటే ఫీల్ అవుతున్నావా? కూర్చోసారి చెప్తాను. దేవుడు కానివాణ్ణి దేవుడు అని పిలుస్తుంటే, ఆకారంలో దేవుడు లేడు అని వాక్యం సెలవిస్తా ఉంటే, నువ్వు ఒక విగ్రహాన్ని దేవుడే అంటే ఆయన ఫీల్ అవుతాడా, ఫీల్ అవడా? నేను తీసింది ఫోటో షారోందే, కానీ ఆవిడకి చూపించింది నువ్వే అంటున్నాను. ఆవిడ ఒప్పుకోవట్లేదు. ఎలాగది నేను అవుతాను? నా ఫోటో తీసి ఒసామా బిన్ లాడెన్ని నన్ను అంటావా? నేను ఊరుకోను అంటుంది. మరి దేవుడు ఊరుకుంటాడా? దేవుడు కాని వాడిని దేవుడు అని అంటే ఆయనకి మండదా? మండుతుందా మండదా? అది మ్యాటర్. బాగుందా డెమాన్స్ట్రేషన్? అందుకు నచ్చదు విగ్రహారాధన. ఇప్పుడు మా అమ్మగారు వేరే వ్యక్తిని తీసుకొచ్చారే, మీ నాన్న ఇతను, ఈయన ఇక్కడి నుంచి నాన్న అని పిలాలి. మా అమ్మగారు ఎందుకంటున్నాను తెలుసా? ఆవిడ అర్థం చేసుకుంటే మిమ్మల్ని కానీ అలా అన్నాను అనుకో మీరు ఫీల్ అవుతారని నన్ను అనట్లేదు. నాన్న నాన్నకాన్ని వ్యక్తిని నాన్న అని చెప్పి పిలమంటానికి సిగ్గులేదు నీకు? నేను అన్ను అని అంటావా లేదా? నేను ఫీల్ అవుతానా ఫీల్ అవనా? మరి దేవుడు ఫీల్ అవడా? నన్ను కానిది దేనిని నువ్వు పూజించకూడదు. అటు ఆకాశమందునైనను ఇటు సముద్రమైనదైనా నేల మీదనైనను ఏ స్వరూపమును కూడా నీవు చేసి కొనకూడదు. ఎందుకంటే అందులో నేను లేను కాబట్టి, అది నేను కాదు కాబట్టి, నేను ఫీల్ అవుతున్నాను కాబట్టి. పరిశుద్ధాత్మ దేవుని దుఃఖపరచువాడు ఈ యుగమందైనను వచ్చే యుగమందైనను వాడికి క్షమాపణ లేదు. మన బ్రతికించువాడు, మనం నిలబెట్టువాడు, మనం నడిపించువాడు పరిశుద్ధాత్ముడే. సకల శరీర ఆకృతి, అవయవ ఆకృతి నిర్మాణం అంతా ఆయన చేసుకొచ్చాడు ఆత్మదేవుడు.
అందుకే నేను ఎక్కడ ఉంటాను అంటున్నాడు ఆయన. విగ్రహారాధన దేవుడికి ఇష్టం కాదు. అలాగని చెప్పి ఆయన ఫోటోను ఆరాధించొద్దని కూడా అన్నాడు ఆయన. నాకు కూడా ఫోటోలు వద్దనే అంటున్నాడు ఆయన. నేను ఎలాగుంటానో మీకు తెలుసా? మోషే దేవుణ్ణి చూసాడా చూడలేదా? చూడలేదా? దేవుణ్ణి చూడలేదు? చూడలేదా? నడుము మాత్రమే చూసాడా? చూసాడని నేను అంటాను. పిస్కా కొండ మీద చూసాడా? పిస్కా కొండ మీద మోషే ఎవరితో మాట్లాడాడు? దేవుడితో కదా. సీనాయి పర్వతం మీద నడుని మాత్రమే చూపిస్తాను మోషే, నువ్వు తట్టుకోలేవన్నాడు. కానీ మోషే చూశాడు, మోషేతో పాటుకున్న కొంతమంది కూడా చూశారు, బ్రతికారు. చూసి బ్రతకరనే దాని గురించి చాలా పెద్ద టాపిక్ మాట్లాడతాను. అంటే డైరెక్ట్గా చూసే అవకాశం అనేది మనిషిగా మనకు ఉండదు. కానీ కొంతమంది కళ్ళు వచ్చేస్తుంటే, దర్శనాలు వచ్చేస్తుంటే, దేవుడిని చూసేసానండి బాబు నేను, తల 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 ఆడిపోతున్నాడండి అని చెప్పి. నువ్వు బతుకున్నావంటే గ్రేటే. తల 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 ఆడిపోతున్నాయంట కాళ్ళు చేతులని. నాకెప్పుడు కనబడలేదురా బాబాయ్ని, నాకెప్పుడు కనబడలేదు. అయితే గొర్రెపిల్ల కనబడింది, లేదంటే గాయపడిన పాదాలు కనబడ్డాయి కొంతమందికి. మొఖం అయ్యి బాబాయ్ తెల్లగడ్డమండి బాబు, ఇంతంత కొళ్ళు ఉన్నాయండి ఇవి చూసేసినట్టు. నీ బతుకు తాగలయ్యా. అంతటి స్థితిలోకి వెళ్తే చూసే అవకాశం దేవుడు ఇస్తాడులే. నేను చూసేస్తున్నానండి, భక్తులకే లేకపోయిందే. అగ్నిజ్వాలల వంటి నేత్రములు కలిగిన వాడు. చూసే అవకాశం మనిషికి లేదు అని అనట్లేదు, కానీ పరలోకంలో కనబడేట్టుగా దేవుణ్ణి బ్రతుకుండగా మనిషి చూడలేడు. ఆయన మహా తేజస్సు కలిగిన వాడైన, మహా తేజస్సు, కేరేబుల మీద ఆసీనుడై ఉన్నవాడైన ఆయన్ని చూచి నేను చచ్చిన వాని వలే మనిషి ఉండలేడు, పడిపోతాడు పాదాల మీద. మానవుని యొక్క రూపంలో చాలాసార్లు జరిగిన ఆయన దివ్య స్వరూపాన్ని చూసుట చాలా కష్టం, అసాధ్యమే. మోషే చూడలేదనేది కొంతమంది వాదిస్తారు, కొంతమంది చూశారని అంటారు. లేదు, నేనైతే చూశారంటాను. ఒకవేళ చూడకపోతే ఆ పలకని మోషే చేతికి ఇచ్చింది ఎవరు? దేవుడి చేతి ఇవ్వలేదా? అంటే దేవుడి చెయ్యి అంతలా సాగిందా అక్కడికే? అందుకే కొన్ని టచ్ చేయకూడదమ్మా. ఎందుకో తెలుసా, బ్యాడ్ నెగిటివ్గా తీసుకుంటారు చాలామంది. కాబట్టి నేను టచ్ చేయను. ఏదైనా మాట్లాడితే ఇంకా మా అమ్మగారు కొంచెం పరిపక్వతలోకి వచ్చిన వ్యక్తి కనుక ఆవిడతో ఏదో పంచుకుంటాను తప్ప అంత బేగ పంచను. వద్దే, ఎందుకు మనకి అవి యూజ్లెస్ థింగ్స్ అయ్యింది. దానివల్ల ఆత్మీయంగా ఎదిగేది వచ్చేది ఏమి ఉండదు. విగ్రహారాధన చేయకూడదు అంటే చేయకూడదు. అయితే అడుగుతున్న మేము ప్రశ్న, విగ్రహారాధన అంటే ఏంటి? విగ్రహములు కల్పించే వాటిని తినకూడదని చెప్పి వాదించారు కదా, వాళ్ళ గురించి ఏం మాట్లాడాలి? విగ్రహారాధన అంటే ఏంటి?
విగ్రహారాధికులు అంటే ఎవరు చెప్పాలి? ఫాస్ట్ ఫాస్ట్ టైం అయిపోతుంది. ఎవరు? దేవుడు కాని దానిని, దేవుడు కాని వానిని దేవుడు స్థానంలో ఉంచుట విగ్రహారాధన. దేవుడు ఉండవలసినటువంటి స్థానంలో నువ్వు దేన్ని తీసుకుని వచ్చి దేన్ని ఎక్కువ ప్రేమించినా, దేన్ని ఎక్కువ ఇష్టపడినా, దేన్ని ఎక్కువగా నువ్వు పూజించిన అది విగ్రహమే అవుతుంది. అది మనిషి కావచ్చు, నీ కూతురు కావచ్చు, నీ కొడుకు కావచ్చు, నీ ఉద్యోగం కావచ్చు, నీ ఇల్లు కావచ్చు, నీ కార్ కావచ్చు, whatever it may be, అది ఏదైనా ఉండొచ్చు. దేవుడు ఉండవలసినటువంటి హృదయంలో దేవుడి కంటే కూడా ఎక్కువ స్థానం ఇచ్చే ప్రతీది విగ్రహమే, ప్రతీది విగ్రహమే. ఇది విగ్రహారాధన అంటే. హృదయం అనేటువంటి తలుపు బయట నేనున్నాను, నేను లోపలికి రావాలనుకుంటున్నాను. ఎందుకంటే నీ శరీరం గుడి కాబట్టి, శరీరం అనేది దేవాలయం కనుక అందులోకి నేను రావాలనుకుంటున్నాను. విగ్రహంగా కాదు, డైరెక్ట్గా అయినా వస్తాడు. దేవాలయంలో విగ్రహం ఉంటుంది, శరీరం అనేటువంటి ఆలయంలో విగ్రహం ఉండదు. దేవుడు వస్తాడు డైరెక్ట్గా, నేనే ఉండాలి అక్కడ, నేను ఆల్ఫా ఒమేగా అయి ఉన్నవాడను. దేవుడు తర్వాతేనండి, దేవుడు తర్వాతేనండి అనే మాట కూడా తప్పే అని నేనంటాను. దేవుడే మొదట, దేవుడే ఆఖర. మొదట ఆఖర కూడా ఆయనే ఉండాలి మనకి. మొదట ఆఖరు కూడా ఆయన, ఫస్ట్ అండ్ లాస్ట్ ఆయనే ఉండాలి. చాలామంది బాధేజ్, ఎక్కువగా నీ కూతుర్ని ప్రేమిస్తున్నావా, ఎక్కువగా నువ్వు పుట్టినటువంటి బిడ్డలతో తిరుగుతున్నావా, ఆడుకుంటున్నావా, ముచ్చటేస్తున్నావా, ఎక్కువగా నీవు ఇచ్చినటువంటి ఉద్యోగం మీద నీ యొక్క దృష్టి ఉంచుతున్నావా, నీ నగల మీద దృష్టి ఉంచుతున్నావా, నీ ఇంటి మీద ఎక్కువగా ప్రేమ ఎక్కువైపోయి ఓ శుభ్రం చేసేస్తున్నావా దాన్ని పట్టుకొని, నీ ఆస్తిపాస్తుల్ని ఎక్కువ ప్రేమిస్తున్నావా? ఇవన్నీ విగ్రహాలే. ఇటు వారందరూ నరకానికి పాత్రులు అవుతారు. అంతేకాని ఒక మట్టి బొమ్మను తీసుకుని వచ్చి దాన్ని దేవుడిగా కొలిచేటువంటి వారు మాత్రమే విగ్రహారాధికులు అనేది తప్పు. హైందువులందరూ విగ్రహారాధికులు అనడం తప్పు, అన్యులందరూ విగ్రహారాధికులు అనడం తప్పు. వాళ్ళకంటే ఎక్కువగా విగ్రహారాధన చేసేటువంటిది క్రైస్తవులే. దేవుడి స్థానంలో దేన్ని పెట్టినా అది విగ్రహారాధనే. మీరు ఎలా ప్రూవ్ చేయగలరు, మీరు ఎలా రుజువుపరచగలరు అని అంటే